ఈ నెల 4వ తేదీ ఎన్నికల పరిణామాల ప్రక్రియ దృష్ట్యా గత ప్రభుత్వంలో ప్రకటితమైన నామినేటెడ్ పోస్టులకు సంబంధించి సంబంధిత నాయకుల రాజీనామాల పర్వం ప్రారంభమైంది. నియోజకవర్గ కేంద్రమైన darsi prakasam జిల్లాలోకెల్లా అతిపెద్దదైన వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ గా ఉండాలనే కుతూహలత అన్ని స్థాయిలో ఉండే సామాజిక వర్గాల నాయకుల్లో ఉండే ప్రధాన ఉద్దేశం. ఈ నేపథ్యంలో సాగిన darsi AMC పాలక మండల అధ్యక్ష స్థానంలో మునుపెన్నడు ఎరగని రీతిలో ముగ్గురిని అధ్యక్ష స్థానంలో నిలబెట్టిన ఘనత గత వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉన్న మాజీ శాసనసభ్యులు డాక్టర్ మద్దిశెట్టి వేణుగోపాల్ కు దక్కిందన్న దానిలో స్థానిక రాజకీయ విశ్లేషకులు సైతం విస్మయం ప్రదర్శిస్తున్న ఈ పరిణామంలో రాగల ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉంటున్న ఈ నామినేటెడ్ పోస్టులకు సంబంధించి ప్రారంభ ప్రస్తుత darsi AMC chairman SK Shakeela స్వచ్ఛంద రాజీనామా ప్రక్రియ జరగనున్న darsi రాజకీయ ప్రారంభంలో ఏ విధమైన పెను తుఫాన్లు రానున్నాయని సంబంధిత వైఎస్ఆర్సీపీ నియోజకవర్గ రాజకీయ విశ్లేషకులు సైతం ఆందోళన పడుతున్నారు.